నెల్లూరు జిల్లా నగర పంచాయతీలో జరిగే అభివృద్ధి పనులలో అభివృద్ధి అంటే ప్రజల్లో ఇబ్బంది పెట్టడమే ఎక్కువగా ఉందని ముంబై జాతీయ రహదారి పక్కన సైడ్ కాలువల్లో పూడికతీత పేరుతో దుకాణదారులతో పాటు ప్రజలను పదే పదే ఇబ్బందులకు గురిచేస్తున్నారని సిపిఎం నేత ముత్యాల గురునాథం అన్నారు గురువారం సిపిఎం కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముంబై జాతీయ రహదారి పక్కనే సైడ్ కాలువలలో పూడిక తీత పేరుతో దుకాణదారులను ప్రజలు పలుమార్లు ఇబ్బంది పెట్టడం సరికాదని పూడిక తీయాలనుకుంటే మాన్యువల్ పద్ధతుల్లో ఎవరికి ఇబ్బందులు లేకుండా మురుగును తొలగించవచ్చు గతంలో ఇలాగే చేపట్టారు అన్నారు ఉచ్చినూడుపల్లె నగర పంచాయతీలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలుకి ప్రజల్ని ఇబ్బంద పెట్టే కార్యక్రమాలు జాస్తిగా ఉన్నాయి నాణోలు పూడిక తీత కోసంగా రోడ్డు మీద ఉండే అడ్డంకులు తీసేయాలనే లేకపోతే బాంబే రోడ్ ఆ రోడ్డుని విస్తరించాలనే మీ వైఖరి ఎవరికి చెప్పకుండా ముఖంగా తెలియకుండా కాలువ పూడికి నీళ్లు పోయేదానికి నీళ్ల కోసమే తెస్తున్నాం అని చెప్తున్నారు నీళ్లు తీసేదాని అయితే ఇలాంటి చర్యలు తీసుకోబడలే కాలువలో మాన్యువల్ సిస్టంతో తీసేసి మెట్లు పెట్టున్నా తీసేవచ్చు తీసేసేదానికి సులభంగా తర్వాత అంతకుముందు కూడా అలాగే తీసారు కానీ మీరు కోర్టులు కాంట్రాక్టులు తీసుకొని ఆ దిగమింగే దానికోసంగా దీన్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు మీరు చేయదలుచుకుంటే ఇస్త్రం చేయండి అక్కడి నుంచి బయటికి రాని వాకండి ఒక్కసారి చేయండి పదే పదే ఇదే పనిలో చేస్తే ఆ వ్యాపారాలు వాళ్ళు చేసుకున్న వ్యాపారాలను కూడా ఇబ్బంది పడతారు దానికని వచ్చే వ్యాపారస్తులకి ఎంత ఇబ్బందో మీకు అర్థం అవుతుంది చూడండి ఒకసారి ఇప్పుడు నాలుగు రోజుల నుంచి ఇప్పేసి బయట పెట్టుకొని ఉన్నారు కానీ మీరేం కాలాలు తీసేదానికి ముందుకు రాలే ఇంకా ఏడో కనీసం తొమ్మిదో తేదీ తీస్తానని చెప్పారు ఇంకా రెండు రోజులు పొడిగించారు కాదంటున్నా మీరు పొడిగిచ్చేదానికి ఒక్కసేసారి యుద్ధ ప్రాతీక మీద మీద కాలువ మీ అద్దులు ఎక్కడుండయో అక్కడికి తీసుకొని అక్కడి నుంచి బయటికి రానియకుండా చూడాల్సిన బాధ్యత మీది అది చూడక వాళ్ళు ఇబ్బందులు పెట్టి ప్రజలను ఇబ్బందులు పెట్టి ఈ రకంగా మేనమేషాలు లేకుండా చూసుకోవటం కరెక్ట్ కాదు ఆ ప్రభుత్వం చేస్తే కాలువ బగలగొట్టిపోయా ఈ ప్రభుత్వం వస్తే ఈ రకమైన చర్యలు తీసుకుంటుంది ఈ చర్యలని మేము నిరసిస్తున్నాం మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీగా ఈ పద్ధతి ఈ మండలంలో ఈ నగర పంచాయతీలు చేసే పద్ధతులు బాగలేవు వాటిని సరి సరిచేసుకొని ఎమ్మెల్యే గారు కూడా దీన్ని స్పందించి సరైన ప్రతిపాదనలు పెట్టి ఆ కాలం నీళ్లు డ్రైనేజ్ పోయేదానికి చెన్నూరు రోడ్డులో సెంటర్ కాలం ఒకటి మధ్యలో కలపండి అంబేద్కర్ నుంచి సెంటర్ కాలం ఒకటి కలపండి బంగ్లాకా నుంచి రామకృష్ణానగర్లో సెంటర్ ఒకటి కలపండి కలిపి నీళ్లు వేస్తుంది యుద్ద ప్రాతి మీద ఒకసారి చేయండి గ్రాంట్ ఎక్కడి నుంచి తెస్తారో ఎక్కడికి తెస్తారో మీరు మీ ప్రభుత్వం అనుకుంటే చేయాలనుకుంటే పెద్ద పని కాదు ప్రభుత్వం చేయగలుగుతుంది దాన్ని ఆ రకమైన చేస్తారని చెప్పి ఎమ్మెల్యే గారికి కానీ పంచాయతీ కమిషనర్ నగరపాలక కమిషనర్ కానీ చైర్మన్ కానీ వీళ్ళందరు కూడా కౌన్సిలర్ కూడా మీరు వాళ్ళు చెప్పి దీనికి గమ్ముగా వచ్చేస్తున్నారు కౌన్సిలర్ సోదరులారా మీరు నిలదీయండి సమస్య మీద పోరాడండి ప్రతిపక్షం కూడా ఒక అడుగుతుంటే రెండో కాంట్రాక్టులు పదివేలకి టెండర్లు వేస్తున్నారు మాకు మాకు కూడా టెండర్లు ఇయకూడదా అని అడిగుతుంది ప్రేమేలమ్మ గారు కానీ ఒక పద్దతి అన్న తర్వాత అందరికి ఒక పద్ధతి పెట్టండి ఇంకోరకు ఒక పద్ధతి ఒక పద్ధతి ఎడపెడతారు ప్రజల తర్వాత అందరికీ కౌన్సిలర్ అయిన తర్వాత అందరూ ఒకటే ఆడకు వచ్చిన తర్వాత నీ పార్టీలు వేరైనా సమస్యలను తీర్చేటప్పుడు అందరూ ఒకటే సూపుతో చూడాలని చెప్పి మేము మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తున్నాం దానికని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు విస్తరణ చేసేటప్పుడు నీ అద్దులు ఎక్కడుండయో హైవేని ఖచ్చితంగా రూపురేఖలు దిద్ది దాన్ని అక్కడికి ఖచ్చితంగా పెట్టి దాన్ని రోడ్డుని వెంటనే మార్జిన్ ఎక్కడి నెల్లూరులో నెల్లూరు వేస్తున్నారు విస్తరిస్తున్నారు రోడ్డు ఖచ్చితంగా ఎక్కడుందో ఆడదాకా తా రోడ్డు వేసేస్తున్నారు అట్టేయండి మీరు ఉపయోగపడుతుంది లేదు ఫుట్ పాత్ ఏర్పాటు చేయండి ఇక్కడ దాకా రావద్దని చెప్పండి రారు నువ్వు మూడు రోజులకి ఒకసారి మీకు అవసరం వచ్చినప్పుడు డబ్బులు కావాల్సా డబ్బులు దండుకోవాలా డబ్బులు తీసుకోవాలా డబ్బులు కాంట్రాక్ట్ చేసుకుని దండుకోవాలనే కారణంతో మీరు రోజుకు ఒక ఆరు నెలలకు ఒకసారి ఒక వస్తుంటే రైతులు కానీ వచ్చే వ్యాపారస్తులు కానీ వాళ్ళందరూ కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు గ్రామాల నుంచి ప్రజలు వ్యాపారాలకు వచ్చేవాళ్ళు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఇవన్నీ గమనించాలని చెప్పి ఇంకోసారి తెలియజేస్తూ ఈ పరిష్కారం సత్వరమే వెంటనే పరిష్కారం చేసి చర్యలు తీసుకుంటారని చెప్పి నేను తెలియజేస్తూ